నందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. ఇలా మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడిచ్చిన చక్కని సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, మరి మతమా మార్గమా ఏది మేలు అన్న విషయం మీద మరి మాట్లాడాలని ఆశపడుతున్నాను. అయితే మతము అనగా మతంలో ప్రియదేవుని బిడ్డలారా హింస ఉంటుంది, మార్గములో సహనం శాంతి ఉంటుంది. మతంలో మరణం ఉంటుంది, మార్గంలో జీవం ఉంటుంది అని నేను అంటున్నాను. అయితే ఇది మాట నేనే కాదు కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మరి అపోస్తలుడైన పౌలు గారు మొదటి తిమోతి రాసిన పత్రికలో 2వ అధ్యాయం 1-2 వచనాలు మనం చదువుతున్నట్లయితే, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషుల కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను అని అపోస్తుడైన పౌలు గారు తిమోతి రాసిన పత్రికలో సెలవిస్తున్నాడు. అయితే ముందుగా మన క్రైస్తవులు అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇదిగో ప్రార్థన మనకి ఒక ఆయుధం లాంటిదని మనం మర్చిపోకూడదు ప్రియ దేవుని బిడ్డ. అయితే పౌలు గారు ఈ మాటలో ఆయన యొక్క అనుభవం ఉంది. ఏంటి ఆయన అనుభవం అంటే, ఆయన ఒక ఇశ్రాయేలీయుడు, బెన్యామీను గోత్రానికి సంబంధించిన వాడు, అలాగే యూదా మతస్థుడు కూడా. ఆ మతం కొరకు ఆయన మరి మతాన్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాడు. ఆ మతం కొరకు ఆయన ఒక సైనికుడిలా పనిచేసేవాడు ప్రియదేవుని బిడ్డలారా. అయితే ఇక ఆ దినాల్లో క్రీస్తును అంగీకరించి ఆ మార్గంలో నడిచే వారందరినీ అనేక మందిని పట్టుకుని హింసిస్తూ మరి బాధిస్తూ మరి అనేక మందిని చంపేవాడు ప్రియదేవుని బిడ్డలారా. అతను గురించి మరి ఎంత భయంకరమైన వ్యక్తో ఒక మనం చెప్పడం కాదు కానీ తన గురించి ఆయనే చెప్తాడు. మరి మొదటి తిమోతి రాసిన పత్రిక 1 అధ్యాయం 12వ వచనంలో ఏమంటాడంటే, ఇగో పూర్వము నేను దూషకుడను మరి హింసకుడును హానికరుండునని ఆయన గురించి ఆయనే చెప్పుకుంటున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. చూడండి, ఈ మాట ఎప్పుడు చెప్పాడంటే ఆయన మతంలో ఉన్నప్పుడు చెప్పాడు, ఆయన మతాన్ని ఆచరిస్తున్నప్పుడు చెప్పాడు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఆ మతాన్ని విడిచి మార్గంలోకి వచ్చినప్పుడు ఎలా అయితే అనేక మందిని దూషించాడో, ఎలా అయితే అనేక మందిని హింసించాడో, ఎలాగైతే అనేక మందికి హానికరుడుగా మారిపోయాడో ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే పౌలు కూడా మరి మతాన్ని విడిచిపెట్టి మార్గంలోకి వచ్చినప్పుడు ఆయన కూడా అనేక మంది ద్వారా హింసించబడ్డాడు, అనేక మంది ద్వారా శిక్షించబడ్డాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఆలోచించండి, ఇవన్నీ కారణం ఏంటంటే మతము. అయితే ఆలోచన చేయాలి, మతము మోక్షాన్ని ఇవ్వదు ప్రియ దేవుని బిడ్డలారా, మార్గం మోక్షాన్ని ఇస్తుంది. ఆ అనుభవంతో ఈ మాట అపోస్తులైన పౌలు గారు చెప్పాడు.
ఇగో ఈరోజు మనం ఎక్కడ చూసినా, పల్లెటూరు కాడి నుంచి పట్టణాల వరకు చూస్తే ఎక్కడ చూసినా మత కలహాలు, మత గొడవలు, మత కొట్లాట్లు. ప్రియ దేవుని బిడ్డలారా, మతం మనిషిని ఎప్పుడు శాంతంగా జీవింపనివ్వదు. మతం ఎప్పుడు మనిషిని మంచిగా బ్రతకనివ్వదు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే క్రైస్తవులు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనది మతము కాదు, మార్గమని తెలుసుకోవాలి. ఈ మార్గంలో ఉన్న మనం మన భక్తిని సంపూర్ణం చేసుకోవాలన్నా, ఈ భూమి మీద సుఖంగా సంతోషంగా జీవించాలన్నా, ఇదిగో పౌలు గారు ఏదైతే మనకి హెచ్చరించాడో ఆ మాటలు మనం అందరం కూడా పాటించాలి. చూడండి, మన ఆత్మీయ జీవితంలో కానీ, మన విశ్వాస జీవితంలో కానీ, మన భక్తి జీవితంలో కానీ ప్రియ దేవుని బిడ్డ, మనకి ఎలాంటి వ్యతిరేకత రాకుండా ఉండాలంటే మనం నాయకుల కొరకు ప్రార్థన చేయాలి, అధికారుల కొరకు ప్రార్థన చేయాలి. ముఖ్యంగా అపవాది అలాంటి వారిని ప్రేరేపించకుండా ఇగో మరి ఉండాలని వారి కొరకు మనం యాచనలు, విజ్ఞాపనలు చేయాలి ప్రియ దేవుని బిడ్డలు. అప్పుడు మన భక్తిని సంపూర్ణం చేసుకుంటాం. ఆ మార్గంలో చివరి వరకు మనం ఇగో సంతోషంగా జీవిస్తాం ప్రియ దేవుని బిడ్డలారా. అయితే మోక్షాన్ని ప్రసాదించేది మరి మార్గమే తప్ప మతం కాదని మీకు తెలియజేసుకుంటున్నాను. ఆ మార్గమై ఉన్న యేసుక్రీస్తు ఆ మోక్షాన్ని మనకు ప్రసాదిస్తాడు. ఆ మోక్షం ఏంటంటే నిత్యజీవం. మరి ఆ నిత్యజీవం ఈరోజు నువ్వు, నేను, మనం అందరం పొందుకోవాలని కోరుకుంటూ దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. మీ అందరికి వందనాలు.